కూటమి ప్రభుత్వంలో పడుతున్న ఇబ్బందులపై నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గూడూరు నియోజకవర్గ YCP incharge MLC Meriga Muralidhar, Nellore rural incharge Anam Vijay Kumar Reddy, Sullurpeta నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిలివేటి సంజీవయ్య, కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె కాకాని పూజితలతో కలిసి వైఎస్ఆర్సీపీ జిల్లా working president, Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy వినతి పత్రం సమర్పించారు. ముఖ్యంగా రైతు సమస్యలను జేసీ దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పాలనతో రైతులు సుభిక్షంగా సంతోషంగా ఉన్నారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే రైతులను గాలికి వదిలేసిందంటూ మండిపడ్డారు. అలాగే వైసీపీ నేతలపై అక్రమ కేసులు బనాయించి అరెస్టులు చేయడం, వారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ రాక్షస పాలన సాగిస్తుందంటూ విమర్శలు చేశారు. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నదాత సుఖీభవ కింద రైతులకు 20,000 అందిస్తామని చెప్పి గతేడాది రైతులను దగా చేసిందని మండిపడ్డారు. ఈ పథకం కింద గతేడాది 20,000, ఈ ఏడాది మరో 20,000 కలిపి మొత్తం 40,000 అందించాల్సి ఉండగా 7,000 మంది రైతులకు కోత విధించి కేవలం 5,000 మందికి మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుందని మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా కింద ఏడాదికి 12,500 రూపాయలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకు మిన్నగా 13,500 రూపాయలు అందించడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఇంకా ఆయన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడుపై పలు ఆరోపణలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పడుతున్న ఇబ్బందులను వివరించారు. ఈ కార్యక్రమంలో యువజన విభాగం అధ్యక్షులు ఊటుకూరు నాగార్జున, విద్యార్థి విభాగం అధ్యక్షులు హర్షిత్ రెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతుల కష్టాలు అన్నీ కావు. మొదట్లో రాజశేఖర రెడ్డి గారు కానీ అలానే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వర్షాలు చక్కగా పడడం కానీ, గిట్టుబాటు ధరలు కానీ, అలానే ప్రభుత్వం నుంచి రైతులకు అందాల్సినటువంటి సహకారం, అది కరెంటు రూపంలో కానీ, ఎరువుల రూపంలో కానీ, విత్తనాల దగ్గర నుంచి పంట అమ్ముకునేంత వరకు కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా అటు రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇద్దరు కూడా చేసినటువంటి కృషి వల్ల రైతులు చాలా చక్కగా సంతోషంగా కూడా ఉన్నారు. పొలాల రేట్లు పెరిగినాయి, అందరూ కూడా రైతుకు ఒక విలువ గౌరవం ఉండింది. అదే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చేటప్పటికి 2019-24 మధ్య 5 సంవత్సరాల్లో వర్షాలు లేక అందరూ నానా తంటాలు పడి రైతులందరూ కూడా పొలాలను అమ్ముకునే పరిస్థితి కూడా మనం చూసినాం. అదేవిధంగా సరే 2014-19 మధ్యలో, అదేవిధంగా ఇప్పుడు కనుక తీసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా రైతుల గురించి ఆలోచించే పరిస్థితి కూడా లేదు.
రైతులు పడుతున్నటువంటి కష్టాలు అన్నింటినీ కూడా వదిలేసి ఈరోజు కేవలం ఏంటంటే అరెస్టులు చేయడం, రాజకీయ నాయకుల్ని రాజకీయ కక్షలు అంటే వైఎస్ఆర్సీపీ అన్న వారందరినీ కూడా అరెస్ట్ చేయాలన్న ఒక ఆలోచన తప్ప ఎక్కడా కూడా రైతులను ఆదుకోవాలనే ఆలోచన కూడా లే. మొట్టమొదటిగా ఏం చెప్పినారు? రైతు భరోసా అందిసి అన్నదాత సుఖీభవ కింద సంవత్సరానికి 20,000 లెక్కన ప్రతి రైతుకి అందిస్తామని చెప్పినారు. లాస్ట్ ఇయర్ 20,000 రూపాయలు అందించాలా, అది అందించాలా. ఈ సంవత్సరం 20,000 రూపాయలు అందించాలా, అంటే మొత్తం 40,000 రూపాయలు. ఈ 40,000 రూపాయలకు గాను కేవలం 5,000 రూపాయలు మాత్రమే ఈ రోజుకి కూడా అందించడం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 12,500 రూపాయలు మాత్రమే ఇస్తానని చెప్పి రైతు భరోసా కింద అధికారంలోకి వచ్చిన తర్వాత 13,500 రూపాయలు, అంటే చెప్పిన దానికంటే కూడా ఒక 1,000 రూపాయలు అదనంగా సుమారుగా 53.58 లక్షల మంది రైతులకి చక్కగా 5 సంవత్సరాల పాటు రైతు భరోసాను అందించిన క్రమం కూడా మనం చూసినాం. అదే వీళ్ళు మేము 20,000 రూపాయలు అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న దాంతో సంబంధం లేకుండా అదనంగా మేము 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము సొంతంగా 20,000 ఇస్తామని చెప్పలా, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేదంతా కలిపి 20,000 ఇస్తామని చెప్పినారు. పోనీ దాన్ని కూడా ఏం చేసినారు? కేవలం ఈ 2 సంవత్సరాలకు కలిపి కేవలం 5,000 రూపాయలు మాత్రమే ఈ రోజు రైతులకు ఇచ్చినారు. అదే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 53.58 లక్షల మందికి రైతులకి రైతు భరోసా కింద ఆర్థిక సాయం చేస్తే ఈ రోజు దాంట్లో కూడా 7 లక్షల మందికి కోత కోసి కేవలం 5,000 రూపాయలు మాత్రమే ఈ రోజు అందించినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. రైతులు ఎరువుల కోసం నిలబడ్డారు. ఎప్పుడైనా కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అలాంటి సందర్భాన్ని మనం చూస్తున్నామా? ఇంకా మిగతా జిల్లాల్లో కూడా చూస్తే జూలై 10న శ్రీకాకుళం జిల్లాలో జీ సిగడం మండలంలో కనుక తీసుకుంటే 440 బస్తాలు ఎరువు వస్తా ఉందని చెప్పి ముందుగా అనౌన్స్ చేసినారు. అక్కడ సుమారుగా 1300 మందికి పైగా రైతులు ఆ 440 బస్తాల కోసం అక్కడికి ఆ 440 బస్తాలు వస్తాయి, అయిపోతాయేమో అయిపోతాయేమో అని హడావిడిగా తిని తినక రోడ్డు మీదకి వస్తే ఉదయం నుంచి సాయంత్రం దాకా అక్కడ నిలబెట్టి ఒక్క బస్తా కూడా వాళ్ళకి ఇవ్వని పరిస్థితి. వాళ్ళ రాత్రి కూడా అక్కడే కూర్చొని ధర్నా చేసినటువంటి పరిస్థితిని మనం చూసినాం. అలానే కనుక తీసుకుంటే ధాన్యం కనుక తీసుకుంటే తరుగులని చెప్పి అవని ఇవని బస్తా మీద సుమారుగా 300 రూపాయల నుంచి 400 రూపాయల దాకా కూడా నష్టపోయిన పరిస్థితి లాస్ట్ ఇయర్ కూడా మనం చూసినాం. ఈ సంవత్సరం కూడా అదే పరిస్థితి కనపడతా ఉంది. అలానే కోకో పంటకు కనుకైతే 550 రూపాయలకి కేజీ లెక్కను కొనుక్కుంటామని చెప్పినారు. కానీ ఆ మద్దతు ధర ఈ రోజు దాకా కూడా ఒక కేజీ కూడా కొనని పరిస్థితి ఏర్పడతా ఉంది. ఆక్వా రైతులకు కనుకైతే 100 కౌంట్ ఉండేటివి ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో 280 రూపాయల లెక్కన అమ్ముకునే పరిస్థితి ఉంటే ఈ రోజు 200 రూపాయల నుంచి 210 రూపాయలకి అమ్ముతామంటే కూడా కొనే పరిస్థితి కనిపించట్లా. ఆక్వా రైతులు కూడా అల్లాడిపోతా ఉన్నారు. ఈ విధంగా తీసుకుంటే అన్నిట్లో కూడా ప్రతి దాంట్లో కూడా ఎక్కడ గిట్టుబాటు ధర లెక్క మిర్చి విషయంలో కూడా తీసుకుంటే ఇంతకుముందు 27,000 రూపాయల లెక్కన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో వాళ్ళు అమ్ముకునే పరిస్థితి ఉంటే ఈ రోజుకి వచ్చేటప్పటికి 8 నుంచి 10,000 రూపాయలకి మిర్చిని అమ్ముకోవాలంటే కూడా కొనే పరిస్థితి కూడా లేదు. ఆ కొనిన తర్వాత డబ్బులు కూడా సకాలంలో వస్తాయన్న నమ్మకం కూడా ఈరోజు కలగట్ల.
సరే, ఈ 60 మంది అంటే మేము మాకున్న సమాచారం ప్రకారం ఏదైతే న్యూస్ ఛానల్స్లో వచ్చిందో 250 మంది చనిపోయినారని చెప్పేది ఆ డేటా ఉంది. మీరేం చెప్తున్నారు? 104 అన్నారు. పోనీ అసెంబ్లీలోకి వచ్చినప్పటికి 60 మంది అన్నారు. పోనీ 60 మందికైనా కాంపెన్సేషన్ ఇచ్చినారా? ఎక్కడైనా ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతులకి కాంపెన్సేషన్ ఒకటి ఇవ్వాలి కదా. మరి ఆ కాంపెన్సేషన్ ఈ రోజు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్లో కూడా ఇట్లాంటి పరిస్థితి లేదు. ఒకవేళ కాంపెన్సేషన్ ఇవ్వాలంటే కూడా అది ఇన్ టైంలో ఇచ్చిన పరిస్థితి ఉంటే ఈరోజు అన్ని రకాలుగా కూడా రైతు ఇబ్బంది పడి నష్టపోయే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఇమీడియట్గా గవర్నమెంట్ యాక్షన్ తీసుకొని ఈరోజు రైతులకు సంబంధించినటువంటి ఎరువులు కానీ అవన్నీ కూడా బ్లాక్ మార్కెట్లోకి వెళ్ళకుండా, ఒకవేళ అలా బ్లాక్ మార్కెట్లోకి ఎవరైనా కనుక తీసుకెళ్తే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ysrcp డిమాండ్ చేస్తాం.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు 50,000 రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.